చిన్న గ్రామం అయినా కానీ పెద్ద చరిత్ర ఉంది ఈ గ్రామానికి ఈ గ్రామంలో ఈరోజు ప్రసన్న ఆంజనేయుడు గారి ఆశీస్సులతో దేవుడు ఆశీస్సులతో మేడం గారు వాళ్ళ గ్రామానికి వచ్చారు పూర్ణకోమతలు అయ్యోళ్ళు అందరూ స్వాగతం పలికారు అది విజయానికి నాంది ఈ ప్రసన్న ఆంజనేయుడు ఆశీసులతో మేడం గారు లక్ష ఓట్లు మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి మీకు అందరూ తెలియజేస్తున్నాను రాజకీయ కుటుంబమే కానీ మధ్యతరగతి కుటుంబలు పేదవారు వాళ్ళ కష్టాలకు తెలిసినటువంటి వ్యక్తి ముఖ్యంగా ప్రధానంగా మనం ఆలోచన చేయాల్సింది కోవిడ్ నియోజకవర్గంలో పురుషుల కన్నా మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఒక మహిళా ఎమ్మెల్యే ఫస్ట్ టైం మనకి ఈ అరవై ఏళ్ళ చరిత్రలో కోవిడ్ నియోజకవర్గంలో రావడం అది కూడా సేవ చేయాలనేటువంటి ఆశయంతో ముందుకు రావడం అందరూ ఎమ్మెల్యేలను చూస్తుంటాం మనం చాలా మంది చూసాం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నేను విఆర్ కాలేజ్ చదివేటప్పుడు రాజకీయాల్లోకి వచ్చా ఆ రోజు నుంచి ఎన్నో మంది ఎమ్మెల్యేలు చూసా జిల్లాలో అన్ని రాజకీయ కుటుంబాలు ఇంత ఘన స్వాగతం పలికిన బసవాయపాలెం గ్రామ ప్రజలకు సోదర సోదరి మనలకు తెలుగుదేశం నాయకులకు బీజేపీ నాయకులకు జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను మీకందరికీ తెలుసు కోవరు నియోజకవర్గం నుంచి ఎన్డిఏ ఎం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను మీ ఆడపడుచుగా మిమ్మల్ని ఆశీర్వదించమని అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు మా ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను అదేవిధంగా మీకందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము అభివృద్ధి రెండు సమపాలుల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులని చెప్పి అదేవిధంగా అందరికీ తెలుసు బాబు గారు భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఎన్నో పథకాలు ఇచ్చినారు మనకందరికీ మనం అధికారంలోకి వచ్చాక ఎలాంటి ప్రమాదాలు జరగకుండా రోడ్డు వేయించుకుంటామని మీకు అందరికీ మాటిస్తున్నాను చాలా చాలామంది ఇక్కడ ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు వాళ్ళకి ఇంటి స్థలాలు కేటాయిస్తామని అలాగే డ్రైనేజ్ సిస్టమ్ తోటి కలిసి కలిగిన సిసి రోడ్లు కూడా వేపిస్తామని చెప్పి మీకందరికీ మాటిస్తున్నాను గ్రామంతో పాటు ఎన్టీఆర్ గిరిజన సంఘంలో తాగునీటి సమస్య ఉందని విన్నాను వాటర్ ట్యాంకర్ కట్టించి కొళాయిల ద్వారా ప్రతి ఇంటికి నీళ్ళు అందూలో చేస్తాం ఇవన్నీ కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఇచ్చున్నారు ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని పథకాలు తద్వరగా మనము మన గ్రామానికి తెచ్చుకుందామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను అందరూ మామూలుగా చూస్తున్నారు ఇదంతా మీకు మామూలే అందరు వస్తారు చెప్తారు రాజకీయ నాయకులు వెళ్ళిపోతారు అందుకే అలా చూస్తా ఉన్నారు చేస్తారా చేయరా ఇన్ని చెప్పారని చెప్పి ఇందాకే ఒక ఆయన నాకు ఇంటర్వ్యూకి వచ్చాడు బీబీసీ ఆయన ఆయన చెప్ ఆయన అడుగుతున్నాడు అమ్మ మీరు ప్రతి గ్రామంలో అన్ని సమస్యలు చేసేస్తామంటున్నారు ఎప్పుడు చేస్తారు మీరు అని చెప్పి నేను చెప్పాను నేను చెప్పే ప్రతి సమస్య వాళ్ళు అడిగే ప్రతి సమస్య మౌలిక సదుపాయాలు వాళ్ళేవి పెద్ద పెద్ద ఏమంటారు కోరికలు అవన్నీ కోరటం లేదు వాళ్ళు అడగటం లేదు కనీస వసతులు ఇళ్ళ స్థలాలు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టివని తగిలిపోయిన వాళ్ళకి ఇల్లు కట్టిమని తాగడానికి నీళ్ళు సిసి రోడ్లు లైట్లు డ్రైనేజ్ సిస్టమ్లు ఇవన్నీ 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 టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని కాలనీలకి ఇచ్చినవే ఏవి ఇవేం కొత్తవి కాదు ఈ ఐదేళ్లలో అవేవీ రాలేదు కాబట్టి మన జనాభా లెక్కలు చూస్తే పెరిగిపోయాయి కాబట్టి ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు పెళ్ళిళ్ళు అయ్యి అలాగే ఉన్నారు కాబట్టి పిల్లలతోటి ఇప్పుడు వాళ్ళకి ఆ అవసరాలన్నీ వచ్చాయి ఇవే కాకుండా ప్రతి ఊర్లో శ్మశానాలు వాళ్ళు చనిపోతే పూడ్చి పెట్టుకోవడానికి శ్మశానాలు కూడా అలాంటివన్నీ చిన్న చిన్నవి తాగునీరు శ్మశానము ఇవన్నీ మౌలిక సదుపాయాలు ఇవి చేస్తేనే మన పల్లెలు పట్టణాలు అవుతాయి అని చెప్పి నేను చెప్పాను కానీ మన ప్రతిపక్ష నాయకులకి అది నచ్చట్లేదు పల్లెలు పట్టణాలు అంటే మొత్తం పొలాలన్నీ ఎత్తేసి రియల్ ఎస్టేట్ చేసేసి ఎకరాక ఐదు లక్షలు కమిషన్ తీసేసుకొని ఇది అనుకుంటున్నారు వాళ్ళు కానీ అది కాదు నేను చెప్పింది మౌలిక సదుపాయాలు పల్లెల్లో కల్పించి మనము పట్టణాల్లో ఏ విధంగా అయితే తిరుగుతున్నామో అదే విధంగా పల్లెళ్ళు కూడా చేస్తానని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను పంచాయతీకి ఆ పంచాయతీకి నిధులుంటాయని అందరికీ తెలుసు ఆ నిధులు ఏ రాజకీయ నాయకులు తినకుండా గమ్ముగా ప్రజలకు పెడితే వాళ్ళకి రోడ్లు వస్తాయి డ్రైనేజ్లు వస్తాయి అన్నీ వస్తాయి ఆ దాని గురించి నేను పెద్ద దగ్గర చెప్తున్నాను కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను ఇప్పుడే సతీష్ సతీష్ బాధపడ్డారు అమ్ముడు అన్నారని చెప్పి ఆయన స్వచ్ఛందంగా నిజంగానే నా మీద అభిమానంతో నాతో కలిసి నడుస్తున్నాడే తప్పితే ప్రసన్న కుమార్ రెడ్డి ఆరోపించినట్టు అవన్నీ అబద్ధాలు ఎవరు కూడా అలా చేయలేదు వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా తను చేసిన అన్యాయాన్ని భరించలేక వా ఆయనతో కూడా కలిసి నడిచిన వాళ్ళకి కొంచెం కూడా గౌరవం లేకుండా ఇన్ని రోజులు వాళ్ళు ప్రజలకి చేయాలనుకున్న కొంతమంది మంచి లీడర్స్ ఉన్నారు నేను అందరం చెప్పట్లేదు కొంతమంది మంచి లీడర్స్ ఉన్నారు వాళ్ళు జనానికి చేయడం కోసం రాజకీయాల్లోకి వస్తారు వాళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డితో కలిసి ఉండి జనానికి చేయలేకపోయామనే బాధతో ఈరోజు నాతో కలిసి నడుస్తున్నారు వాళ్ళు వాళ్ళకి అన్యాయం జరిగిందని అంతేగాని వాళ్ళు ఎప్పటికీ అమ్ముడు పోలేదు ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే నా పేరు అనౌన్స్ చేసిన రోజు నుంచి గంట క్రితం వరకు కూడా పార్టీలో చేరుతూనే ఉన్నారు ఇప్పుడు కూడా అక్కడ పెమ్మారెడ్డిపాలెంలో యువకులు ముందుకొచ్చి విచిత్రం ఏంటంటే ఆ ఊరు ఊరిని అసలు అక్కడ తెలుగుదేశం లీడర్ లేరు అట్లాంటిది ఊరు ఊరు మొత్తం తెలుగుదేశం కిందకి మార్చేశారు యువకులందరూ కలిసి కాబట్టి ఇదంతా ఎవరు చేశారు అసలు అసలు ఎవరో కూడా తెలియదు ఆ అబ్బాయి నాకు ఇరవై రోజుల క్రితం వచ్చి కనిపించాడు అమ్మా నేను మీతో కలిసి నడుస్తాను వాలంటరీగా వచ్చి ఊరు ఊరు పెమ్మారెడ్డి పాలెం ఊరంతా వన్ సైడ్ అయిపోయింది ఇవన్నీ వాళ్ళ అమ్ముడుపోయిన వాళ్ళు కాదు కోవూరు ప్రజలు చైతన్యవంతులని పదే పదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు నేను చెప్తున్నా అలాంటి వాళ్ళు ఎందుకు అమ్ముడు పోతారు వాళ్ళ మనస్థై వాళ్ళకి ఆత్మ సాక్షి అనేది ఉంది వాళ్ళ మనస్థైరం మీద దెబ్బ కొడుతున్నారు అమ్ముడు పోయారని ఇది కరెక్ట్ కాదు ప్రతిపక్ష నాయకులకి ఇదే చెప్తున్నాను మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో చూసి ఆలోచించి మరీ మాట్లాడండి కాబట్టి మీకు అందరికీ చెప్తున్నారు ఇలా ప్రజల్ని బాధపెట్టు అక్కడ ఏ ఊర్లో నాయకులు వచ్చి వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశానికి చేరుతారో ఆ ఊరికంతా పోయి ఆ నాయకులను తిడుతున్నారు అది కరెక్ట్ కాదు అని చెప్పి నేను మరోసారి అందరికీ చెప్తున్నాను వాళ్ళందరూ అలా అమ్ముడు పోయిన వాళ్ళు కాదు ఇప్పుడే సతీష్ బాధపడ్డాడు కాబట్టి ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది అందరికీ నమస్కారం